ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం మొన్న ద్రాక్షారామంలో తయారు చేసిన సీడ్ బాల్స్ ఫ్రెండ్స్ ఇవి. చూడండి, త్రీ డేస్కి ఎంతో అద్భుతంగా ఇవి ఆరినాయి పూర్తిగా. ఇవి మనం చల్లటానికి రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ప్యాక్ చేసి పెట్టారు. చూడండి ఎంత అద్భుతంగా వీటిని అన్నింటినీ ప్యాక్ చేశారో. దీంట్లో ద్రాక్షారామం పిరమిడ్ మాస్టర్ రామారావు గారు, వెంకట్రావు గారు, శ్రీకాంత్ గారు, కాశీ గారు ఎంతో అద్భుతమైన సేవ చేసి ఇవన్నీ కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క హండ్రెడ్ బాల్స్ దాకా వేసి ప్యాక్ చేసి రెడీ పెట్టారు. ఇంకా వాటిని మనం తీసుకునే వెళ్ళేసి మనం ఎక్కడైతే మనకు అనుకూలమైన ప్రదేశాలు ఉంటాయో, అంటే కొండలు కానీ విశాలమైన ప్రదేశాలు కానీ, ఎక్కడైతే మనం మొక్కలు నాటలేని ప్రదేశాలు ఉంటాయో అక్కడికి ఇవి తీసుకెళ్ళేసి ఇవి మనం చల్లాలి ఫ్రెండ్స్. ఇది మన బాధ్యతగా తీసుకునేసి మనం ప్రతి ఒక్క చోట కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలి. ఎవరికి సీడ్ బాల్స్ కావాలన్నా వెంటనే కాల్ చేయండి. మన బృందావన హెల్పింగ్ హ్యాండ్స్లో ఎవరికి కాల్ చేసినా కూడా వాళ్ళ ద్వారా మీకు అందించబడతాయి.